కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా షర్మిల గారు బాధ్యతలు తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పునరుత్తేజం వస్తుందేమో, కనీసం కొంతవరకు అయినా మెరుగుపడే పరిస్థితి వస్తుందేమో అని ఆ పార్టీలో సీనియర్ నాయకులు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, పిసిసి అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళు కూడా భావించారు. యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రజాకర్షక నాయకత్వం ఉండి ఉండింటే కాసింత మెరుగుపడు అండ్ రాష్ట్రాన్ని విభజించినటువంటి ఆ పాపం అయితే కాంగ్రెస్ పార్టీని వెంటాడుతూనే ఉంటుంది, అది వేరే విషయం. అంటే రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా షర్మిల గారు ఆ బాధ్యతలు తీసుకున్నప్పుడు కాసింతైనా ఆమె పార్టీ కోసం పనిచేస్తుందేమో అని చెప్పి సీనియర్ నాయకులు భావించారు. కానీ ఆమె పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద తన ద్వేషాన్ని, తనకేవో ఉన్నటువంటి గొడవలను మరింత రచ్చకెక్కించడం కోసం ఆ చేరు వాడుకుంటున్నారు. అండ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా బీజేపీ నేతృత్వంలోని కూటమిని వ్యతిరేకించకుండా పదే పదే చంద్రబాబు నాయుడు గారి ఆ కూటమి, బీజేపీ కూటమిని, ఎన్డీఏ కూటమిని వెనకేసుకొని లేచిన దగ్గర నుంచి జగన్ తిట్టడం కోసం ఆమె సరిపోతుంది అని తీవ్ర అసంతృప్తితో ఇక కాంగ్రెస్ పార్టీ కోలుకునే పరిస్థితి ఇక్కడ లేదు అనే ఆ నిశ్చిత అభిప్రాయానికి వచ్చినటువంటి కొందరు కాంగ్రెస్ సీనియర్లు, మరీ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి సీనియర్ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లుగా అయితే తెలుస్తోంది. కొత్త సంవత్సరం ఈ చేరికలకు ముహూర్తం కూడా ఖరారైనట్లుగా అయితే సమాచారం అందుతూ ఉంది. చాలా కీల రాయలసీమలో కీలకమైన నాయకులుగా ఉన్నవాళ్ళు, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక రకంగా ఒక వెలుగు వెలుగున వాళ్ళు, వాళ్లకు ఆ తర్వాత కాలంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఇన్విటేషన్లు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయలేము అని చెప్పి కాంగ్రెస్లోనే కొనసాగుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఇంకా వాళ్ళ రాజకీయ భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని జనవరిలో రాయలసీమకు చెందినటువంటి కొందరు సీనియర్ కాంగ్రెస్ నాయకులు వైసీపీ తీర్థం అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైసీపీ తీర్థాన్ని అయితే పుచ్చుకోబోతూ ఉన్నారు. ఈ లిస్టులో సీనియర్ నాయకులు చాలామంది ఉంటారు అని చెప్పి అయితే సమాచారం ఉంది. మరి ఎవరెవరు చేరతారు అన్నది చూడాలి కానీ, బట్ రాయలసీమకు చెందినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు అయితే ఖచ్చితంగా వైసీపీలోకి వెళ్ళబోతూ ఉన్నారు. చివరి నిమిషంలో ఇంకేమైనా అనూహ్య పరిణామాలు జరిగితే తప్ప వాళ్ళ చేరికలు అయితే ఖచ్చితంగా ఉండబోతూ ఉంది.